నమస్తే, welcome to N H media news. Reddy corporation ఏర్పాటుతో పాలాభిషేకం. కాంగ్రెస్ ప్రభుత్వం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో రెడ్డి సంక్షేమ సంఘం నాయకులు బోధన్ పట్టణంలోని రైస్ మిల్ అసోసియేషన్ భవనంలో C M Revanth Reddy, M L A Sudarshan Reddy చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. బోధన్ పట్టణంలోని రైస్ మిల్ అసోసియేషన్ భవనంలో సంబరాలు చేసుకున్నారు. బోధన్ డివిజన్ రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా రెడ్డి సంక్షేమ సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షుడు తిరుమల్ రెడ్డి, కౌన్సిలర్ శరత్ రెడ్డి, గోపాల్ రెడ్డి, విఠల్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, రవీందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మొన్నటి ఎన్నికల షెడ్యూల్ కంటే కొద్ది రోజుల ముందు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వివిధ కులాలకు కార్పొరేషన్లు ప్రకటన చేయడం జరిగింది. అందులో రెడ్డి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పినందుకు మా రెడ్డి సంఘం బోధన్ డివిజన్ తరపున, బోధన్ కాన్స్టిట్యున్సీ తరపున ముఖ్యమంత్రి గారికి, అట్లాగే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మాజీ మంత్రి అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కార్పొరేషన్స్ ఉంటుండే, దానికి బదులుగా వివిధ కులాలకు కూడా కార్పొరేషన్లు ప్రకటన చేద్దామని చెప్పేసి, అమలు చేద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నందుకు ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. దాదాపుగా ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టయితే బాగుంటుండే అని గతంలో కూడా ప్రభుత్వానికి మన సంఘాలు ఏదైతే విజ్ఞప్తి చేసినప్పుడు కేవలం ప్రకటన చేసి ఇచ్చిపెట్టిండు కానీ అమలు చేసేటటువంటి పరిస్థితి రాలేదు. కానీ ప్రస్తుతం ప్రకటనలు జీవోల రూపంలో కూడా బయటకు వచ్చిన సందర్భము గత నాలుగైదు రోజుల నుంచి మనం చూస్తున్నాం. అయితే ఈ కార్పొరేషన్ ద్వారా మనకు జరిగేటటువంటి లబ్ధి లబ్ధి ఏంటంటే, మన ఏదైతే రెడ్డిలలో దాదాపుగా ఒక ముప్పై శాతం బీద వాళ్ళు ఉన్నారు, బిలో పావర్టీ లైన్, పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్లకు చదువులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కూలీ చేసి పావుడ పని చేసుకొని బతికేటటువంటి కుటుంబాలు అనేకం ఉన్నాయి. ఉదాహరణకు మా ఊళ్ళోనే ముప్పై కుటుంబాలు ఉంటే ఐదు కుటుంబాలకు గుంట భూమి కూడా లేదు. ఒక ఐదు కుటుంబాలకు ఎకరం లోపల ఉన్నది. అంటే సుమారుగా ముప్పై శాతం బిలో పావర్టీ లైన్లో ఉన్నారు. వాళ్ళ పిల్లలకు భవిష్యత్తులో ఈ కార్పొరేషన్ ద్వారా భవిష్యత్తులో చదువుకోవడానికి, ఉన్నత స్థాయికి చేరడానికి ఈ కార్పొరేషన్కి ప్రభుత్వము ఫైనాన్షియల్గా అసిస్ట్ చేస్తే దాని నుంచి ఈ కార్పొరేషన్ ద్వారా మా రెడ్డి సంఘము ఆ బీద పిల్లలకు సాయం చేసేటటువంటి సందర్భం కనిపిస్తుంది. కాబట్టి ఈ కార్పొరేషన్ చేసినందుకు ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై రెడ్డి సంఘం.
చాలా సంతోషం. ఈరోజు ఒక్క పిలుపుతో బోధన్ నియోజకవర్గంలోని రెడ్లంతా కలిసి ఇంత పెద్ద మొత్తంలో మన తెలంగాణ రాష్ట్రంలో రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నందుకు నా తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెడ్డి అంటే ఒక నమ్మకం, ఒక ధైర్యం. రెడ్డి లేనిదే వ్యవసాయం లేదు, రాజకీయం లేదు. ఏ పని ముందుకెళ్లాలన్నా రెడ్ల సహకారం ఎంతో ఉంది ఈ రాష్ట్రంలో. అట్లాంటిది గత ప్రభుత్వంలో ఈ రెడ్డి కార్పొరేషన్ని అలాగే రెడ్లని రాజకీయంగా కానీ అనేక రంగాల్లో అణచివేసే ప్రయత్నం జరిగింది. దానికి విభిన్నంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయటం చాలా చాలా శుభసూచకం. దాన్ని బోధన్ నియోజకవర్గ రెడ్డి సంఘం తరపున మేమందరం హర్షిస్తూ ఉన్నాము. ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు రెడ్డి సంఘం తరపున అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మన బోధన్ నియోజకవర్గంలో మంచి భవనం ఏర్పాటు చేసుకొని మన రెడ్డి సంఘం తరపున మన సంఘంలో ఉన్న పేదలకి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించే విధంగా తోడ్పాటు ఉండాలని రెడ్డి సంఘం పెద్దలందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మేము గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి బోధన నుంచే పుట్టింది. ఇప్పటిదాకా ఏ రెడ్డి కూడా ఎక్కడ కూడా ఐక్యత అనేది జరగలేదు. బోధన నుంచే మాకు కల్దుర్కి, రాంపూర్ ఈ గ్రామాలు ప్రతి గ్రామం పెగడపల్లి కూడా అందరూ కూడా సహకరించి మేము ప్రతి దగ్గర కూడా ధర్నాలు ధర్నాలు చేసినాం, లాఠీ దెబ్బలు తిన్నాం, పోలీస్ స్టేషన్లో కూడా పోయినాం. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత అప్పుడు ఎవ్వరు కూడా మమ్మల్ని ఇది చేయలే. ఒకసారి మాతోటి వేదికను పంచుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. అప్పుడు జేసీ రెడ్డి జేసీ దివాకర్ రెడ్డి గారు కూడా ఉండ్రి. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, బరాబర్ గిట్ట ఒకవేళ మన గిట్ట ప్రభుత్వం వస్తే ఫస్ట్ పాయింట్ అదే చేస్తా అని చెప్పి చెప్పిండు. ఆయన నెరవేర్చిండు. కాబట్టి టైగర్, this is tiger హమారా రేవంత్ రెడ్డి గారు బరాబర్ చేసిండు. మేము కోరుకునేది ఒకటే, బీదరెడ్ల కోసమే మా కార్ మా మా ఐక్యత, మా బీదరెడ్ల కోసమే మేము ప్రయత్నం చేస్తున్నామే కానీ మాకు వేరే ఏం లేదు. బీదరెడ్లు చాలామంది ఇప్పుడు అన్న చెప్పినట్టు చాలా దగ్గరలో కూడా కూలీ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ కోసమే ఏమైనా చేయాలని చెప్పేసి ఈ ఇది మేము ఇలా చేసినటువంటిది. అందుకే పాలాభిషేకం చేసి ఆయన కూడా ఎప్పుడు కూడా మేము ఎంబ ఎంబటుంటాం. రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రతి పని కూడా మేము ఎంబటుంటామని చెప్పేసి సుదర్శన్ రెడ్డి గారు కూడా మాకు సహకరించిండు. ఆయన కూడా ఒకసారి రెండుసార్లు పోతే అరే అది ఇప్పుడు కాదు రా, వాళ్ళంతా వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు లేరు అని చెప్పేసి అన్నాడు. జగదీశ్వర్ రెడ్డిది మొన్ననే మొన్ననే జగదీశ్వర్ రెడ్డి ఇంటికి కూడా మేము ముట్టడి చేసినాం. చేసినాడు మాకు తూఫాన్లను అరెస్ట్ చేసిర్రు. అయితే ఆనాడు కూడా సార్ అదే అన్నాడు, అరే ఇప్పుడు లేరురా మన వాళ్ళు లేరురా, మనకు అందుబాటులో లేరు అని చెప్పేసి అని అన్నాడు ఆయన. ఇవాళ అందుబాటులో ఉన్నది కాబట్టి చేసి చూపించిండు సుదర్శన్ రెడ్డి గారు కూడా. అందరు కూడా నమస్తే, జై తెలంగాణ, జై జై రెడ్డి.